జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం పాండవులగుట్ట వద్ద ఈ నెల 10న జరిగిన భూపాలపల్లి మండలం కొంపల్లి గ్రామానికి చెందిన రవి హత్య కేసులో ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు భూపాలపల్లి డిఎస్పి సంపత్ రావు మీడియాకు తెలిపారు. గత కొంతకాలంగా రెండో భార్య రేణుకకు అక్రమ సంబంధం ఉన్నదనే అనుమానంతో శారీరకంగా మానసికంగా రవి హింసించడం చేస్తున్నారని పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీలు జరిగినప్పటికీ రవి ప్రవర్తనలో మార్పు రాలేదు. దీంతో రెండో భార్య కుమారుడు శ్రీకర్ తన తల్లి రేణుక, కేటీపీపీ సెక్యూరిటీ గార్డు శ్రీపాల్తో కలిసి రవిని హత్య చేయాలని పథకం పన్నారని, మరో ముగ్గురుతో కలిసి రవిని హత్య చేశారని డీఎస్పీ తెలిపారు. నిందితుల వద్ద నుంచి 5,000 నగదు, ఒక కారు, 6 ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ సంపత్రావు తెలిపారు. ఈ సమావేశంలో CI Mallesh Yadav, SI Sandeep Kumar, ASI Mohammed Shah Khan, women SI Divya, constables Lingamurthy, Praveen Kumar Swamy, police సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 10వ తారీఖు నాడు మన పాండాలగుట్ట దగ్గర ఈ పర్ష రవి అనే వ్యక్తి, మన కొంపల్లికి చెందిన వ్యక్తి హత్య గావించబడ్డాడు. అందులో వారి మొదటి భార్య ఈ పర్ష రవికి రెండో భార్య ద్వారా పుట్టిన సంతానం మీద అనుమానం ఉన్నట్టు మరి కొంతమంది మీద అనుమానం దరఖాస్తు ఇవ్వబడ్డది. అందులో భాగంగా చిట్యాల సిఐ గారు ఆ కేసును పరిశోధన కొనసాగిస్తున్నాడు. అందులో భాగంగా ఇవాళ ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఇవాళ మనం రేగొండ చెక్ పోస్ట్ దగ్గర ఇవాళ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఉదయం పూట ఒక కారు, అందులో టోటల్ 6 మెంబర్స్ ఇందులో అనుమానాస్పదం కనబడితే వాళ్ళను ఇంట్రాగేషన్ చేయగా తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ పర్ష రవి ఎవరైతే చనిపోయారో ఇతనికి 2 వివాహాలు జరిగినాయి. కొంతకాలం నుంచి మొదటి భార్యతో కాకుండా రెండో భార్యతోటి ఉన్నాడు. రెండో భార్యను ఇటీవల కొంతకాలం నుంచి ఆమెను కొంత అనుమానించడం, ఆమె క్యారెక్టర్ను సస్పెక్ట్ చేస్తున్నాడు. ఒక శ్రీపాల్ అని మన జెన్కోలో సెక్యూరిటీ గార్డు పనిచేస్తాడు. అతనితో అక్రమ సంబంధం ఉన్నట్టుగా సస్పెక్ట్ చేస్తున్నాడు. దాంతో ఆమెను హరాస్మెంట్ చేయడము అది ఇది చేస్తుంటే ఈ రెండో భార్య ఎవరు, ఈ రేణుక కొడుకు, అంటే ఇది మొదటి భర్త, రెండో భర్త కొడుకైన శ్రీకర్ ఉంటాడు. ఈ శ్రీకరును ఈ తర్వాత వీళ్ళ తల్లి రేణుక, తర్వాత ఎవరైతే అనుమానం పడతారో ఈ శ్రీపాల్, వీళ్ళు ముగ్గురు కలిసి ఎట్టి పరిస్థితుల ఈ పర్ష రవిని చంపాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని దానికి ఏదైతే ఫైనాన్షియల్గా ఎయిడ్ 1,50,000 వరకు ఈ శ్రీపాలు, కాగిత శ్రీపాలు నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి అతను చెప్తే, ఈ ఇతను ఎవరైతే ఈ ఇతని కొడుకున్నాడు కదా శ్రీకర్ అని చెప్పి, ఆ శ్రీకరు తనకు పరిచయమైన ఈ బొమ్మకంటి ఉదయచంద్ర అని చెప్పి అతను అతను ఎవరంటే దమ్మనపేట, కానీ ఇప్పుడు వరంగల్లో కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను చెప్తే అతను అగ్రి అయ్యిండు. అతను ఏం చేసిండు, బొమ్మకంటి ఉదయ్ చందరు ఈ దమ్మనపేటకు సంబంధించిన పసుల సందీపు, ములుగురి నరేషు వీళ్ళిద్దరిని కూడా అతను మాట్లాడుకొని ఇట్లా ఫలాని హత్య చేయాల్సి ఉందని మాట్లాడుకుంటే వీళ్ళందరినీ కూడా ఈ మన పాతపల్లి శ్రీకర్ చనిపోయిన కొడుకు వీళ్ళందరినీ వీళ్ళ తల్లికును ఈ శ్రీపాల్కు పరిచయం చేస్తే వీళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. ఇందులో భాగంగా ఈ శ్రీపాల్ కూడా అమౌంట్ను ఒక 50,000 రూపాయల వరకు కూడా అమౌంట్ను ట్రాన్స్ఫర్ 25,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది దఫాదఫాలుగా ఎవరికి ఈ ఉదయ్ చందర్కు. వాళ్ళందరూ కూడా మొన్న 10వ తారీఖు నాడు ఈ శ్రీకర్ ఏం చేస్తారంటే వాళ్ళ నాన్నను పని ఉందని చెప్పి కొంత ఆఫీసర్స్ వచ్చి మాట్లాడే పని అని చెప్పి కారులో ఒక వేరే ఫ్రెండ్ కారును హైర్ చేసుకున్నారు. చేసుకుని ఇంటికి పోయి పెళ్లి నుంచి అతన్ని ఎక్కించుకొని వచ్చి వీళ్ళందరూ కూడా ఆ రోజు వెహికల్ ఉండి మద్యం తాగించుకొని మన ఇక్కడికి ఏది ఈ పాండాలగుట్ట దగ్గర తీసుకొచ్చి అతను ముందు సీట్లో కూర్చుంటే వెనక సీట్లో ఈ శ్రీకర్ తాడుతోటి అతను ఉదయచంద్ర కాలు పట్టుకుంటాడు. మిగతా ఇంకో ఇద్దరు వాచి చేస్తూ అంటారు. ఎవరు ఈ పసుల సందీప్ను ములుగురు నరేష్ని. అతను చనిపోయినాక నిర్ధారించుకున్న తర్వాత అతన్ని పక్కన పొదలలో పడేసి ఆ రోపును కూడా ఆ ఏరియాలో పడేసి అతని దగ్గర ఉన్న దాదాపు 20,000 రూపాయలు కూడా అతను తీసుకొని వెళ్ళడం జరిగింది. కేవలం ఈ క్యారెక్టర్ పరంగా సస్పెక్ట్ చేసినందువల్లనే వాళ్ళు చంపాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.